Superstar Rajinikanth నటిస్తున్న కూలీ సినిమాకు సంబంధించిన హైప్ రోజు రోజుకి పెరుగుతోంది. అయితే ఈ సినిమాకి అసలైన బిగ్ అసైట్ గా నిలుస్తున్నది మరెవరో కాదు, కింగ్ నాగార్జున. ఈ చిత్రంలో ఆయన నటించిన పాత్ర సినిమా విజయం కోసం 50% క్రేజ్ ను తీసుకొచ్చిందని ఇండస్ట్రీలో టాక్ వినిపిస్తోంది. రజనీకాంత్ కు దీటుగా నాగార్జున పవర్ఫుల్ విలన్ గా మెరిసేలా ఈ పాత్రను డిజైన్ చేసినట్టు సమాచారం. ట్రైలర్ లో king Nag look, dialogue delivery చూసిన అభిమానులు, ప్రేక్షకులు అంతా అతన్ని ప్రెజెన్స్ కు ఫిదా అవుతున్నారు. లోకేష్ కనగరాజ్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ యాక్షన్ ఎంటర్టైనర్ లో నాగార్జున పాత్ర సినిమా మూడ్ కి, మాస్ అపీల్ కి ఒక పెద్ద బూస్ట్ గా నిలుస్తుందని చిత్ర బృందం చెబుతోంది. ఇప్పటి వరకు రజనీకి ఏ విలన్ సరిపోలేదనే టాక్ మధ్య నాగార్జున లాంటి స్టార్ ఈ సినిమాలో మెయిన్ విలన్ గా కనిపించడం సినిమాకు మేజర్ హైప్ తీసుకువచ్చింది. దీంతో ఈ సినిమా తెలుగు ప్రేక్షకుల్లో కూడా భారీ స్థాయిలో అంచనాలు పెరిగాయి. రజనీకాంత్ అభిమానులే కాకుండా నాగార్జున ఫ్యాన్స్ కూడా ఈ సినిమా కోసం ఎదురు చూస్తున్నారు. ఫ్యాన్స్ సోషల్ మీడియాలో కూలీ 50% మ్యాజిక్ నాగార్జున వలనే అని కామెంట్లు పెడుతుండడంతో కింగ్ నాగ్ వర్సెస్ తలైవా అనే క్లాస్ సినిమాకే హైలైట్ గా మారుతోంది. గతంలో మలయాళంలో, తమిళంలో విలన్ గా మెరిసిన నాగార్జునకి ఈ రోల్ మరో మైలురాయిగా నిలవబోతున్నట్టు ఫిలిం వర్గాలు చెబుతున్నాయి. సినిమా విడుదలకు ముందు నుంచే ఇలాంటి స్పందన రావటం చాలా అరుదు. కింగ్ నాగార్జున పాత్ర సినిమా మొత్తానికి మరింత బలంగా నిలిపేలా ఉంటుందని ప్రేక్షకుల్లోనూ విశ్వాసం నెలకొంది. అటు రజనీ మాస్, ఇటు నాగార్జున స్టైల్ కలిసే ఈ కాంబినేషన్ సినిమాను సూపర్ హిట్ దిశగా నడిపిస్తుందని ట్రేడ్ సర్కిల్స్ చెబుతున్నాయి.